Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. క్షమాపణలు చెప్పడానికి, క్షమాపణలు కోరుకోవడానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారమే తప్పు చేసినప్పుడు ఎదుటి వారి ముందు తల వంచి మనస్ఫూర్తిగా నిండు మనసుతో క్షమాపణలు చెప్పాలి. ఏదో చెప్పేశాంలే అన్నట్టుగా క్షమాపణలు చెప్తే కుదరదు. రోడ్డు మీద చెప్పుతో కొట్టి గదిలోకి వచ్చి కాళ్ళు పట్టుకుంటే అది క్షమాపణల కిందికి వస్తుందా? క్షమాపణలు ఒక పద్ధతి ప్రకారం చెప్పాల్సిందేనంటూ సుప్రీంకోర్టు yoga guru Baba రామ్దేవ్ను రామ్దేవ్కు చివాట్లు పెట్టింది. క్షమాపణలు చెప్పే పద్ధతి ఇది కాదంటూ అక్షింతలు వేసింది. patanjali గ్రూప్ వైద్య విధానాలపై, patanjali గ్రూప్ ఔషధాలపై కొనసాగుతున్న కేసులో భాగంగా రామ్దేవ్ బాబా క్షమాపణలు చెప్పినా ఇది పద్ధతి కాదు, మీరు ఎలా క్షమాపణలు చెప్పాలో అలా చెప్పే వరకు ఉపేక్షించేదే లేదంటూ సుప్రీంకోర్టు విరుచుకుపడింది, చీవాట్లు పెట్టింది. అసలు ఈ కేసు పూర్వపరాల్లోకి వెళ్తే అసలు ఏం జరిగింది? బాబా రామ్దేవ్కు చెందిన, బాలకృష్ణకు చెందిన patanjali గ్రూప్ అనేక ఔషధాలు వెలుగులోకి తీసుకొచ్చింది. ఆధునిక వైద్య విధానానికి, ఆధునిక ఔషధాలకు సవాలు విసిరేలా ప్రకటనలు చేసింది. కరోనా సమయంలోనూ కరోనా కరోనా మందులు తమ దగ్గర ఉన్నాయంటూ అనేక ప్రకటనలు చేసింది. మధుమేహానికి, నడుము నొప్పికి, ఇతర సమస్యలకు తమ దగ్గర సంపూర్ణమైన మందులున్నాయంటూ భారీ ఎత్తున ప్రకటనలు జారీ చేసింది. అయితే ఈ ఔషధాలపై భారత వైద్య మండలి కోర్టుకు చెక్కింది. అంటే ఆల్ ఇండియా మెడికల్ అసోసియేషన్ కోర్టుకు ఎక్కింది. కోర్టు ఈ కేసును విచారణకు స్వీకరించింది. మొత్తానికి ఈ కేసు అనేక దఫాలుగా కొనసాగిన చివరకు baba ramdev క్షమాపణలు చెప్పక తప్పలేదు. తమ ఉత్పత్తులు నిలిపేస్తానంటూ ఆయన చెప్పిన క్షమాపణలు చెప్పిన తీరును మాత్రం కోర్టు తప్పుపట్టింది. క్షమాపణలు చెప్పే పద్ధతి ఇది కాదు. పత్రికల్లో baba ramdev ప్రకటనలు జారీ చేసిన కోర్టు తప్పు పెట్టింది. అసలు క్షమాపణల విషయంలో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, మీ ఔషధాల ఉత్పత్తుల అమ్మకాల కోసం ఫుల్ పేజీ యాడ్స్ ఇచ్చారు, ప్రకటనలు పెద్ద ఎత్తున గుప్పించారు. మరి క్షమాపణలు చెప్పే పద్ధతి మాత్రం చాలా చిన్నగా, చిన్న చిన్న కాలంలో క్షమాపణలు చెప్తూ పత్రికల్లో యాడ్స్ చేశారు. ఇదే నా పద్ధతి? పెద్ద ఎత్తున ప్రచారం చేసి క్షమాపణలు మాత్రం చిన్న స్థాయిలో చేస్తే ఎలా? ఎలా అయితే మీ ఉత్పత్తులను ప్రచారం చేశారో, పత్రికల్లో ఏ సైజులో మీ ఉత్పత్తులకు ప్రచారం జరిగిందో క్షమాపణలు కూడా అదే తరహాలో అదే సైజులో ఉండాలంటూ బాబా రామ్దేవ్కు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు సూచనలు చేశారు, గైడ్లైన్స్ చేశారు, ఆదేశాలు జారీ చేశారు. baba ramdev ఖచ్చితంగా తమ ఉత్పత్తులను ఎలా అయితే ప్రచారం చేసుకున్నారో సారీ చెప్తూ క్షమాపణలు కోరుతూ అదే సైజులో పత్రికా ప్రకటనలు ఇవ్వక తప్పని పరిస్థితులు తలెత్తాయి. అంటే సుప్రీంకోర్టు patanjali గ్రూప్కు, బాబా రామ్దేవ్కు ఊహించని షాకే ఇచ్చింది.